Welcome to iDream Media. So coconut water, కొబ్బరి నీళ్ళు ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే కొబ్బరి నీళ్ళలో ఉన్న పోషకాలు ఏంటి? సో దీన్ని ఎవరు తీసుకోవాలి, ఎవరు తీసుకోకూడదు? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ పావని గారు. మేడం నమస్తే.
హలో అండి.
ఈ కొబ్బరి నీళ్ళు మంచివి ఆరోగ్యానికి అంటారు. అయితే కొబ్బరి నీళ్ళు తీసుకునే విషయంలో చాలా తప్పులు చేస్తారు. దీన్ని తీసుకోవడానికి ప్రత్యేకంగా టైం ఉంటుంది, ఇంత మెజర్ అనేది ఉంటుంది. ఈ కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకోకూడదు అంటారు. ఓవరాల్గా కోకోనట్ వాటర్ గురించి ఏం చెప్తారు?
కోకోనట్ వాటర్ అనేది న్యాచురల్ ఎనర్జీ డ్రింక్ అండి. మనకి ఏ కెమికల్స్ లేకుండా మనకు భూమి మీద దొరికే ఒక న్యాచురల్ థింగ్ అనమాట. ఇందులో మనకు దొరికే మినరల్స్ ఏంటంటే పొటాషియం, మెయిన్గా పొటాషియం, సోడియం అండ్ మెగ్నీషియం, 3 మనకి మినరల్స్ దొరుకుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, మన డైజెషన్ హెల్తీగా ఉండడానికి ఎంజైమ్స్ ఉంటాయి. సో ఓవరాల్గా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో బట్ ఏంటి అంటే దీన్ని ఎక్కువ మోతాదులో తీసుకున్నా కూడా మంచిది కాదు. ఏదైనా సరే లిమిట్గా తీసుకోవాలి. సో ఈ లిమిట్గా తీసుకున్నప్పుడు మనకు వచ్చే హెల్త్ బెనిఫిట్స్లో ఏంటంటే ఫస్ట్ హైడ్రేషన్, సెకండ్ వచ్చేసి హార్ట్ హెల్త్, థర్డ్ వచ్చేసి మనకి స్కిన్ హెల్తీగా కూడా ఉంటుంది. ఎందుకంటే దీనిలో ఉన్న మినరల్స్ని బట్టి బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది అండ్ యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ ఉంటాయి, డైజెషన్ హెల్త్కి ఇంప్రూవ్ చేస్తుంది. ఇలా ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ మనకు ఈ కోకోనట్ వాటర్ వల్ల వస్తాయన్నమాట.
ఎస్, అయితే కోకోనట్ వాటర్ని కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు తీసుకోకూడదు, అవాయిడ్ చేయాలి అంటారు. అవి ఏవి?
ఎవరైనా తీసుకోవచ్చండి. మెయిన్గా హార్ట్ ప్రాబ్లమ్స్, బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు అండ్ షుగర్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ బ్లడ్ ప్రెషర్లో ఎలా హెల్ప్ చేస్తుందంటే పొటాషియం, సోడియం మనకి ఇప్పుడు బ్లడ్ ప్రెషర్ అంటే nothing but high sodium levels ఉంటాయి, బ్లడ్ ప్రెషర్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ పొటాషియం వచ్చేసి సోడియంని కంట్రోల్ చేయడంలో హెల్ప్ అవుతుంది. అండ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా సమ్వాట్ కేస్ స్టడీస్ అయితే లేవు. It may help to increase insulin sensitivity అంటారు. ఎందుకంటే దీనిలో ఉన్న మినరల్స్ని బట్టి.
అంటే షుగర్ లెవెల్స్
షుగర్ లెవెల్స్ని పెంచదు, ఎందుకంటే ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ 3 ఉంటుందన్నమాట. సో ఇమీడియట్గా స్పైక్ చేసే ఛాన్సెస్ ఉండవు. బట్ కొంతమందిలో 200 కంటే ఎబోవ్ షుగర్ లెవెల్స్ ఉంటాయి ఎప్పుడు చెక్ చేసినా, వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. సమ్వాట్ ఎంప్టీ స్టమక్లో మాత్రం కోకోనట్ వాటర్ తీసుకోవద్దు. బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న వాళ్ళు, షుగర్ నుంచి బాధపడుతున్న వాళ్ళు తిన్న తర్వాత ఒక 1 hour 2 hours తర్వాత కొద్దిగా ఒక 100 ml తీసుకుంటే పర్వాలేదు. సో ఏదైనా సరే బ్లడ్ షుగర్ లెవెల్ ఉన్న వాళ్ళైతే లిమిట్లో ఉండాలి, ఎందుకంటే ఇందులో మనకు షుగర్ లెవెల్స్ కూడా ఉంటాయి, ఎనర్జీ డ్రింక్ కాబట్టి. సో బ్లడ్ షుగర్ లెవెల్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు అంటే మోస్ట్లీ హై షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళు తీసుకోకూడదు. ఒకవేళ వీక్నెస్ ఉన్న వాళ్ళు తీసుకోవాలి అని అనుకుంటే ఎనర్జీ డ్రింక్ బయట కూల్ డ్రింక్స్ యూస్ చేసే బదులుగా దీన్ని మనం ఆల్టర్నేట్గా ఒక 100 ml తీసుకోవచ్చు అనమాట.
100 ml.
Yeah, 100 ml measure చేసి తీసుకోవాలి ఏదైనా.
అంటే ఒక కొబ్బరి బొండం అంతా తాగకూడదు.
తాగకూడదు, ఒక హాఫ్ అయితే సరిపోతుంది.
ఓకే. అయితే దీన్ని తీసుకోవడానికి కూడా పర్టికులర్ టైం అంటూ ఉంటుంది. మార్నింగ్ మాత్రమే తీసుకోవాలి, సాయంత్రం అవుతానే కొబ్బరి నీళ్ళు తీసుకోకూడదు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అంటారు. వాస్తవం ఎంత?
అట్లా ఏముండదండి. ఈవినింగ్ అంటే నైట్ పడుకునే ముందు తాగకూడదు. ఎందుకంటే లైక్ మనం ఫుడ్ తీసుకుంటాం, డైజెషన్ ప్రాసెస్లో ఉంటుంది. ఈ 4-3-2-1 రూల్ అనేది ఎప్పుడు ఫాలో అవ్వాలి. కోకోనట్ వాటర్ పక్కకు పెడితే మనము 4-3-2-1 రూల్ అంటే ఏంటంటే 4 అవర్స్ ముందు మనం వర్కౌట్ కంప్లీట్ చేయడం, వర్కౌట్ కంప్లీట్ చేసిన తర్వాత ఏదైనా యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ కంప్లీట్ చేసిన తర్వాత పోస్ట్ వర్కౌట్ coconut water తీసుకున్నారనుకోండి, చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకంటే మనం వర్కౌట్ చేసినప్పుడు చెమట రూపంలో ఎలక్ట్రోలైట్స్ అలా చెమట రూపంలో మనకు వెళ్ళిపోతూ ఉంటాయి. కోకోనట్ వాటర్ తీసుకున్నప్పుడు ఇందులో ఉన్న మెగ్నీషియం, సోడియం, పొటాషియం, మినరల్స్ ఇవన్నీ చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో పోస్ట్ వర్కౌట్గా ఒక 100 ml are 150 ml ఎవరైనా తీసుకోవచ్చు. 3 అవర్స్ ముందు మనం ఫుడ్ కంప్లీట్ చేయాలి, 2 అవర్స్ ముందు మనకు ఏమంటారు వాటర్ ఇంటేక్ తీసుకోవాలి, 1 అవర్ ముందు ఫోన్ స్టాప్ చేయాలి. ఇలా 4-3-2-1 రూల్ మనం ఫాలో అవుతున్నాం. ఈవినింగ్స్ పక్కకు పెడితే మార్నింగ్ ఎంప్టీ స్టమక్లో తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
తీసుకోకూడదు. ఎంప్టీ స్టమక్లో చూడండి, బాడీకి మనం ఏది ఇస్తామో అదే మన బాడీని డిసైడ్ చేస్తుంది. Suppose if I have one piece of chocolate in the morning, నేను ఎంప్టీ స్టమక్లో చాక్లెట్ తీసుకున్నాను ఈరోజు, డే అంతా నాకు లెథార్జిక్గా ఉంటుంది, లేజీగా ఉంటుంది, అసలు 10 నిమిషాలు లైక్ వర్క్ చేయాలనిపించదు. ఇలా మన బాడీ అంతా ఈ షుగర్ లెవెల్స్ అనేది స్పైక్ అవ్వడం వల్ల చాలా నిద్ర రావడం ఇలా జరుగుతుంది అనమాట. ఎంప్టీ స్టమక్లో మనం ఫుడ్ మాత్రం ఏదైనా స్వీట్ అండ్ అస్సలు తీసుకోకూడదు. ఓన్లీ ఎంప్టీ స్టమక్లో తీసుకోవాల్సిన ఫుడ్స్ ఏంటి, డ్రింక్స్ ఏంటి అంటే ఒకటి తులసి వాటర్ తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కాడా అంటాం, కషాయం లాగా కూడా తీసుకోవచ్చు. గ్రీన్ టీ తీసుకోవచ్చు వితౌట్ హనీ, వితౌట్ షుగర్. మనకు డ్రై ఫ్రూట్స్లో ఆల్మండ్స్, వాల్నట్స్ తీసుకోవచ్చు. ఎంప్టీ స్టమక్లో తీసుకునేవి ఇవేనండి. కానీ కోకోనట్ వాటర్ ఎంప్టీ స్టమక్లో మాత్రం తీసుకోకూడదు. షుగర్ లెవెల్స్ స్పైక్ అయినప్పుడు మనకు డే అంతా లెథార్జిక్గానే అనిపిస్తుంది. ఎప్పుడు తీసుకోవాలి? తిన్న తర్వాత 1 అవర్ తర్వాత, స్నాక్స్ టైంలో, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత లంచ్కి మధ్యలో స్నాక్స్ ఉంటాయి, స్నాక్స్ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ టైంలో కోకోనట్ వాటర్ తీసుకోవచ్చు. నైట్ టైంలో కాకుండా మార్నింగ్ నుంచి నైట్ వరకు తీసుకోవచ్చు. మేక్ షూర్ మరీ నైట్ కాదు, మరీ ఎంప్టీ స్టమక్లో అసలు తీసుకోకూడదు.
ఎస్, ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. అయితే ఇప్పుడు కోకోనట్ వాటర్ని జెల్ లాగా తయారు చేసి అది కూడా తీసుకోవచ్చు. అదొక సమ్వాట్ అదొక జెల్ ఫామ్లో ఇస్తూ ఉన్నారు.
నో అండి, ఎనీథింగ్ ఇప్పుడు జెల్ చేయాలి అంటే we have to boil anything. ఇప్పుడు మనకు అగార్ అగార్ తీసుకున్నా కూడా జెల్ని ఫామ్ చేయాలి అంటే కోకోనట్ వాటర్ యాడ్ చేసినా ఖచ్చితంగా బాయిల్ చేయాల్సిందే. సో ఏదైనా సరే బాయిల్ చేసి తీసుకోవడము, ఈ జెల్స్ తీసుకోండి, ఎనర్జీ డ్రింక్స్ ఖచ్చితంగా ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు.
టూ మచ్ పెస్టిసైడ్స్ ఉంటాయి. ఇవన్నీ మనం స్టాప్ చేసేస్తే న్యాచురల్‌గా తీసుకోవడం బెటర్.
హ్మ్.
ఇప్పుడేంటంటే మనకు టైం లేక వీటన్నిటికి అలవాటు పడిపోతున్నాం.
హ్మ్.
బట్ జెల్ టైప్ కానీ ఏదైనా సరే సాచెట్స్, కోకోనట్ పౌడర్ సాచెట్స్ అని చెప్పేసి కోకోనట్ వాటర్‌ని పౌడర్‌లాగా ఫార్మ్ చేసేసి ఆ సాచెట్స్ కానీ ఏవి అసలు మంచిది కాదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అండ్ ఇంకోటి ప్యాక్డ్ కోకోనట్ వాటర్ చూస్తున్నాం మనం.
హ్మ్. హ్మ్.
బాటిల్స్‌లో ఇస్తున్నారు.
అవును.
న్యాచురల్ కోకోనట్ వాటర్ అని చెప్పేసి స్టోరేజ్ ఉంటది 10 డేస్, 15 డేస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనే కోకోనట్ వాటర్‌ని ఒక బాటిల్‌లో స్టోరేజ్ చేశాననుకోండి.
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ వరకు లేకపోతే 1 డే తర్వాత పుల్లిపోయి బాటిల్ పేలిపోతది.
హ్మ్. అవును.
సమ్‌టైమ్స్. ఈవెన్ మనం ఏది చూసుకున్నా పులుపు టైపు, ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
Vitamin C, B complex vitamins ఉంటాయి మన కోకోనట్ వాటర్‌లో.
హ్మ్.
సో, దానివల్ల మనకు స్టోరేజ్ అయితే మనం చేస్తే ఉండదు.
హ్మ్.
మరి బయట స్టోరేజ్ ఉండాలి, 15 డేస్ ఇస్తున్నారు, 30 డేస్ ఇస్తున్నారు, న్యాచురల్ కోకోనట్ వాటర్ అని ఇస్తున్నారంటే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండానైతే ఉండరండి.
హ్మ్. హ్మ్. Yes.
This is completely unhealthy.
హ్మ్.
ఏంటంటే మనకు దొరకక మనం అది ప్రిఫర్ చేస్తున్నాము.
హ్మ్.
I suggest people to not follow that.
Yes. అయితే ఇప్పుడు కొబ్బరి బొండాలు గూడా ఆన్‌లైన్‌లో దొరుకుతూ ఉన్నాయి.
Yeah! హ్మ్.
అంటే వాళ్ళు మొత్తం అంతా కట్ చేసేసి ఓన్లీ జస్ట్ మా ఇంటికి రాగానే స్ట్రా పెట్టి తాగేలాగా ఉంటుంది.
హ్మ్.
అయి మంచియేనా?
అది మనకు బేస్డ్ ఆన్ the company ఉంటుందండి.
హ్మ్.
ఆన్‌లైన్ అంటే ఇప్పుడు మనం చెప్పలేము. ఇప్పుడు కట్ చేసి నేచురల్‌గా ఇస్తున్నారు అనంటే గనక ఫైన్ అండి.
హ్మ్.
మనం చూసి తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఎవరిని మనం బ్లేమ్ చేయలేం కదా!
హ్మ్. హ్మ్.
సో, ఆన్‌లైన్ ఎక్కువ నమ్మకూడదు మోస్ట్‌లీ అయితే.
హ్మ్.
బట్ నేనైతే ఈ ప్లాస్టిక్ బాటిల్స్‌లో వాటర్ అయితే చూసాను. Which is very unhealthy.
హ్మ్.
And ఇంకోటి ఇప్పుడు ఆన్‌లైన్‌లో కూడా మేబీ ఇలాగే ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసి స్టోరేజ్ ఉండడానికి చేస్తే గనక we should not take.
హ్మ్. లేదు. కొబ్బరి బోండమే.
We should not take.
కొబ్బరి బోండాలే వస్తున్నాయి. ఇప్పుడు రకరకాల ఇప్పుడు
Yeah! అలా అయితే ఓకే. తీసుకోవచ్చు. Not a problem.
హ్మ్. Yes. ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు. అయితే కొబ్బరి బోండాలో కూడా రకాలుంటాయి.
హ్మ్.
ఒకలాంటి యెల్లో కలర్ లాంటి లైట్ ఆరెంజ్ షేడ్ ఉన్న కొబ్బరి బొండాలు అవి.
రెడ్ కలర్‌లో ఆరెంజ్ కలర్‌లో ఉంటుంది. యాహ్! యాహ్!
అవి మంచివా? గ్రీన్ మంచివా?
2 మంచివేనండి.
హ్మ్.
ఎందుకంటే మినరల్స్ వచ్చేసి కంపారిజన్ ఉంటుంది.
తేడా ఏముండదు. హ్మ్.
తేడా అంటే ఇప్పుడు బేస్డ్ ఆన్ the ఇప్పుడు మనకు లొకేషన్ అండి.
హ్మ్.
ఇప్పుడు మనకి ఆరెంజ్ వచ్చేసి మనకు వేరే స్టేట్ నుంచి రావడం అలా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
గ్రీన్ ఎక్కడైనా మనం ఎక్కడ చిన్నప్పటి నుంచి చూసినా కూడా మన దగ్గర గ్రీన్ కోకోనట్ కొబ్బరి బోండాలు మన మన దగ్గర పండుతాయి.
హ్మ్. హ్మ్.
అవి మన దగ్గర వచ్చేటివి.
హ్మ్.
ఇప్పుడు బయట మనకు లైట్ ఆరెంజ్ ఇవన్నీ ఉంటాయి కదా!
హ్మ్.
అవైతే ఇంక బయట నుంచి ఎక్స్‌పోర్ట్ చేస్తారు.
అయితే ఇప్పుడు కోకోనట్ వాటర్ తాగుతూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటారు. దానిలో వాస్తవం ఎంత?
హ్మ్.
మంచిదేనా అసలది?
ఆ! సో, ఇక్కడేంటంటే చూడండి, కోకోనట్ వాటర్‌లో వెయిట్ లాస్‌కి ఎలా హెల్ప్ అవుతుందంటే, సపోజ్ నేను ఒక డ్రింక్ యూజ్ చేస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా నేను ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను పోస్ట్ వర్కౌట్ మీల్. ఫ్రూట్స్ కాకుండా లేకపోతే నేను ఫ్రూట్ జ్యూసెస్ కానీ ఏదో ఒకటి నేను ప్రిఫర్ చేస్తూ ఉన్నాను.
హ్మ్.
ఇందులో నాకు 100 క్యాలరీస్ వచ్చాయనుకోండి, నేను కోకోనట్ వాటర్‌కి షిఫ్ట్ అయ్యాను.
హ్మ్.
ఇందులో నాకు 20 క్యాలరీసే వస్తాయి. సో, ఆటోమేటిక్‌గా నేను క్యాలరీ డెఫిసిట్‌లో వెళ్ళిపోతున్నాను. ప్లస్ ఇంకోటేంటంటే కొన్ని కేస్ స్టడీస్ కూడా ఉన్నాయి. Coconut water post workout meal.
హ్మ్.
మనము వర్కౌట్ ఒకటే కాదు, బయటికెళ్ళి అలసిపోయి వచ్చిన తర్వాత కూడా కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఎక్కువుంటాయి.
హ్మ్.
మనం ఏదైనా వర్క్ చేసిన తర్వాత కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల మినరల్స్ అబ్జార్ప్షన్ బావుంటుంది. ఇదైతే కేస్ స్టడీస్ ఉన్నాయి. సో, ఈ కోకోనట్ వాటర్ అనేది మనం వర్క్ చేసి అలసిపోయినప్పుడు హెల్ప్ అవుతుంది. వర్కౌట్ చేసిన తర్వాత హెల్ప్ అవుతుంది. అండ్ మనకు ఏ టైంలోనైనా వర్క్ చేసి స్ట్రెస్‌లో ఉన్నప్పుడు, డే అంతా మనకు వీక్‌గా అనిపించినప్పుడు, లో బీపీ అయిపోయినప్పుడు ఈ కోకోనట్ వాటర్ చాలా చాలా హెల్ప్ చేస్తుందనమాట.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అయితే ఇప్పుడు చిన్నపిల్లలకి కోకోనట్ వాటర్ ఇవ్వచ్చా? వాళ్ళకి కూడా ఇదే మెజర్ చేసి ఇవ్వాల్సి ఉంటుందా?
అయ్యో! లేదండి. పిల్లలకు కోకోనట్ వాటర్ పుష్కలంగా ఇవ్వచ్చు. వాళ్ళలో ఎనర్జీ అనేది సూపర్‌గా ఉంటుంది. వాళ్ళు హైపర్ యాక్టివ్ ఉంటారు. సో, క్యాలరీ బర్నింగ్ కూడా బావుంటుంది కాబట్టి, ఎదిగే ఏజ్ కాబట్టి ఖచ్చితంగా కోకోనట్ వాటర్ ఇవ్వచ్చు. కోకోనట్ వాటర్‌లో డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కొంతమంది తీసుకోవచ్చు, కొంతమంది తీసుకోకూడదు. ఎలా అంటే కొంతమందికి బ్లోటింగ్ కంటిన్యూగా ఉంటుంది. కొంతమందికి యాసిడ్ రిఫ్లెక్స్ కంటిన్యూగా ఉంటుంది. వీళ్ళు లిమిట్ అమౌంట్‌లో తీసుకోవాలి. ఎవరైతే నార్మల్‌గా ఓకే అనుకున్న వాళ్ళు, డైజెషన్ ఇంప్రూవ్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు, గట్ హెల్త్ బ్యాలెన్స్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కోకోనట్ వాటర్ ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో డైజెస్టివ్ ఎంజైమ్స్ ఉంటాయి, which helps to improve digestion.
Yes.
But ఎక్కువ మోతాదులో కాదు. తినగానే తీసుకోవడం వల్ల మళ్ళీ యాసిడ్ రిఫ్లెక్స్ అవ్వే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం గ్యాప్ ఇచ్చి తీసుకోవచ్చు.
ఇప్పుడు మీది ఎస్, మీది 90 డేస్ వెయిట్ లాస్ కదా, దాంట్లో ఉంటుందా ఈ కోకోనట్?
100% మేము ఇంక్లూడ్ చేస్తాం based on the client condition.
Yes, different metabolism.
Yeah! Yeah!
ఖచ్చితంగా అండి, చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు కోకోనట్ వాటర్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అంటే చాలా చక్కటి మెసేజ్ అయితే మీరు ఇచ్చారు. సో బీపీ లెవెల్స్ని తగ్గించాలన్నా కంట్రోల్ చేయాలన్నా కానీ దీన్ని తీసుకోవచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు. సో అది కూడా డిపెండ్స్ ఆన్ their condition అని చాలా చక్కగా చెప్పారు.
Yeah! Depends on their condition. ఇంకోటేంటంటే కొంతమందికి బ్లడ్ ప్రెషర్‌లో సిస్టోలిక్, డయాస్టోలిక్ చెక్ చేసుకుంటాం. నార్మల్ లెవెల్ వచ్చేసి 120/80. ఇక్కడ డయాస్టోలిక్ ఎప్పుడైనా ఇంక్రీజ్ అవ్వకూడదు. 90, 100, 120 అలా ఉన్న వాళ్ళకి కూడా సమ్‌టైమ్స్ షుగర్ లేని వాళ్ళు, బీపీ, షుగర్ ఇద్దరికీ మోస్ట్‌లీ ఉందనుకోండి, కోకోనట్ వాటర్ లిమిట్ అమౌంట్‌లో తీసుకోవాలి. వాళ్ళకి డయాబెటీస్ లేదు, ఓన్లీ బీపీయే ఉంది అంటే కోకోనట్ వాటర్ హెల్ప్ చేస్తదండి ఖచ్చితంగా.
ఈ డయాస్టోలిక్ ఎక్కువ ఉంటే ఏం జరుగుతుంది?
డయాస్టోలిక్ ఎక్కువ ఉంటే హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ ఉంటదండి. సో, సిస్టోలిక్ 120 అంటే 140, 150 వచ్చినా నార్మల్ అనే కన్సిడర్ చేస్తారు. ఎలా ఉంటుందంటే ఇప్పుడు నేను నడిచొచ్చాను, నాకు సిస్టోలిక్ ఎక్కువే చూపిస్తది. నేను మెట్లెక్కొచ్చినా నాకు సిస్టోలిక్ ఎక్కువే చూపిస్తది. అంటే 120, 140, 150 అట్లా చూపిస్తది. టెన్షన్‌లో ఉన్నా ఎక్కువే చూపిస్తది. కామ్‌గా ఉన్నప్పుడు ఎప్పుడైనా చెక్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే నడిచి వచ్చి ఇమ్మీడియేట్‌గా బీపీ చెక్ చేయనంటారు. టెన్షన్‌లో ఎక్కువ బీపీ చెక్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఒక 10 మినిట్స్ రిలాక్స్ అయ్యి కూర్చున్న తర్వాత బీపీ చెక్ చేసుకోవాలి.
అమ్మో! నేను కూడా జనరల్‌గా మా ఇంట్లో బీపీ మెషిన్ ఉంది.
<chuckles> హ్మ్.
<chuckles> జనరల్‌గా ఎప్పుడు చెక్ చేసుకుంటా, ఏదైనా టెన్షన్ పడినప్పుడు మాత్రమే చెక్ చేసుకుంటా. అసలు ఎట్లా ఉంది ఏంటి అనేది.
యాహ్! యాహ్! లో బీపీ వచ్చినప్పుడు ఫైన్ అండి. కానీ సడెన్‌గా మనం తొందర తొందరగా వచ్చి టెన్షన్‌లో వచ్చి నాకిలా అవుతుంది చెక్ చేయి, చెక్ చేయి అంటే ఖచ్చితంగా అది ఎక్కువే చూపిస్తది.
ఆ!
ఎలా అయినా సరే జస్ట్ ఒక దగ్గర కూర్చోవాలి. మన బాడీ ఒక దగ్గర 10 మినిట్స్ స్టేబుల్ అవ్వాలి. స్టేబుల్ అయిన తర్వాత ఆ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్‌లోకి వస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం చెక్ చేసుకుంటే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయన్నమాట.
యెస్. ఖచ్చితంగా. అయితే కోకోనట్ వాటర్ అనేది అన్ని విధాలా మంచిదే. సో కోకోనట్ వాటర్ తీసుకుంటే స్కిన్ బాగుంటుందని చెప్పారు కదా, అది ఎట్లాగా?
స్కిన్ చూడండి, మనం కోకోనట్ వాటర్ తీసుకోవడం వల్ల ఎలాస్టిసిటీ పెంచుతుంది. ఇందులో ఉన్న antioxidant properties, B complex and vitamin C మన స్కిన్ హెల్త్ని పెంచుతుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే కోకోనట్ వాటర్ గురించి అడిగితే కనుక కోకోనట్ వాటర్ చాలా హెల్దీ, న్యాచురల్గా దొరికే ఒక అమృతం అని చెప్పొచ్చు. అందులో ఉన్న మినరల్స్ వచ్చేసి potassium, sodium, magnesium, B complex, vitamin C, digestive enzymes ఇవన్నీ మనకు దొరుకుతాయి. మినరల్స్ కూడా దొరుకుతాయి. సో దీన్ని మనం లిమిట్ అమౌంట్లో తీసుకుంటూ ప్రాపర్ అబ్జార్ప్షన్గా తీసుకుంటే ప్రాపర్ అబ్జార్ప్షన్ అవుతుంది. లిమిట్ అమౌంట్లో తీసుకోవడం మంచిది. అంతేకాని కోకోనట్ వాటర్ ఎంతో హెల్ప్ చేస్తుందని చెప్పేసి మార్నింగ్, నైట్ ఎప్పుడు పడితే అప్పుడు ఒక 1 లీటర్ తాగేస్తూ ఉంటారు, which is unhealthy. Unhealthy అంటే టూ మచ్ ఇంటేక్ ఏదైనా మంచిది కాదండి. ఇప్పుడు రైస్ ఉంది, రైస్ కూడా మన బాడీకి మంచిదే, కానీ టూ మచ్ ఇంటేక్ తీసుకోవడం వల్ల అనర్థాలు జరుగుతాయి. సో బాడీకి ఏదైనా మనం లిమిట్ అమౌంట్లో ఇవ్వడం మంచిది. షుగర్ ఉన్న వాళ్ళైతే వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే బెటర్. షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉన్నాయి, వైటమిన్ మినరల్ డెఫిషియన్సీ ఉందనుకున్న వాళ్ళు కోకోనట్ వాటర్ ఖచ్చితంగా 100 ml తీసుకోవచ్చు. Blood pressure, only blood pressure నుంచి బాధపడుతున్న వాళ్ళు ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తే సోడియం కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. సోడియం లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి, వెయిట్ లాస్లో కూడా కోకోనట్ వాటర్ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనకు భూమి మీద దొరికే లిక్విడ్స్లో ఇందులో తక్కువ క్యాలరీస్ ఉంటాయి, ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, అండ్ హైడ్రేషన్, మనకు డిహైడ్రేషన్ అవ్వకుండా మనకు చాలా చాలా హెల్ప్ చేస్తుంది అనమాట.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ పావని గారు. కోకోనట్ వాటర్ అయితే తీసుకోవచ్చు, మంచిదే అది ఆరోగ్యానికి. ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు అంటే చాలా చక్కగా చెప్పారు. పాటించాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thank you.